గుంటూరు జిల్లా మంగళగిరి చేనేతకి ప్రసిద్ధి చెందిన పారిశ్రామిక నగరంగా ఉన్నప్పటికీ గతంలో ఉన్న మగ్గాలు ఇప్పుడు తగ్గిపోయినాయి. కారణం ఏంటంటే సరైన వేతనాలు లేక, సరైన గిట్టుబాటు ధర లేక చీరలు కూడా కొన్ని నిల్వ ఉండయని చెప్తున్నారు. ఏదైనా సరే కార్మికుడికి సరిగా వేతనం అందకపోవడంతో పాటు ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయం కూడా సరిగ్గా అందట్లేదని బిల్డింగ్లో మగ్గాల షెడ్లలో ఉండే కార్మికులు చెప్తున్నారు. వారి మాటల్లోనే మనం విందాం. అమ్మా, మీకు మామూలుగా ప్రభుత్వం వారు ఇచ్చే సహాయం అందిందమ్మా చేనేతకి?
మాకు అసలు ఒక్క రూపాయి అందలేదండి.
ఒక్క రూపాయి అందలా.
చేనేత మగ్గం మీద మాకు ఒక్క రూపాయి సహాయం అందలేదండి అసలు. అసలు మేము తీసుకోవాలా.
అంటే జగనన్న ఇంట్లో మగ్గం ఉంటే ఇస్తామన్నారు. మీరు బిల్డింగ్లో నేస్తున్నారు కదా, మీరు అద్దెంట్లో ఉండి బిల్డింగ్లో నేసుకుంటున్నారు.
బిల్డింగ్లో.
కానీ మీకు సొంత ఇల్లు లేదు కాబట్టి ఇక్కడ నేసుకుంటున్నారు.
అవునండి. లేదు, సొంత ఇల్లు లేదు.
ఆ విధంగా మీకు అందట్లా.
అందట్లా.
మామూలుగా అడిగితే ఏమన్నారు? సచివాలయంకి వెళ్ళి అడిగారమ్మా?
మేము అడిగామండి. అడిగితే షెడ్లో ఉన్న మగ్గాల వారికి అయితే మేము ఇవ్వము, ఇంట్లో ఉన్న మగ్గాలకే ఇచ్చేదని చెప్పేసి అన్నారండి. ఒక్క రూపాయి మాకు మగ్గం నిమిత్తం అయ్యి జగనన్న అసలు ఒక్క రూపాయి మాకు ఇవ్వలేదండి మగ్గం నిమిత్తం అయ్యి.
ఇవ్వలా.
అది అందులో ఉంది.
ఏదైనా సరే సహాయం అందలా. బియ్యం కార్డు ఉందమ్మా మీకు? బియ్యం కార్డు ఉంది, సొంత ఇల్లు లేదు, ఇంట్లో మగ్గం లేదు, ఇక్కడ షెడ్డుకు వచ్చి నేసుకుంటున్నారు.
సొంత ఇల్లు లేదు, లేదు. అంతే.
అవునా, మా సెంటు భూమి అయ్యేది కదా అప్పుడు సెంటు భూమి రాసుకున్నారు కదా, అప్పుడే రాసుకున్నారు, అందరికి ఇచ్చారు కదా.
ఎక్కడ సెంటు భూమి అందరికి ఇచ్చారు. ఇప్పుడు ఉన్నాయి ఆ భూములు మా పేరు మీద లోన్లు ఉంటే
<laughs> ఆహా కాదే, అడుగు రాశా రాయటమే.
వెంకటేశ్వర గారు,
రాశారు, ఇచ్చారు పుస్తకాలు, బీరువాలో పెట్టాం.
వెంకటేశ్వర గారు మీరు కూడా చెప్పండి మగ్గం గురించి.
చెప్పండి.
మీరు మగ్గం గురించి తెలుసు కదా.
బీరువాలో కూడా పెట్టాము. అయ్యి బీరువాలో సెంటు భూమి ఇచ్చారు.
మాకు ఏ రూపాన రాలేదండి అది.
అంటే సీఎం గారు వీవర్స్కి మేము లబ్ధి చేకూరే విధంగా పథకాలు పెట్టాము, అందుతున్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు వెనక శాస్త్రం ఉంది, దేవుడికి మొక్కుకొని నీకు సిటికల పందిరి కట్టిస్తానంట. ఈ జగన్మోహన్ గారు రెడ్డి కూడా దేవుడు అన్నాడు కంటే అబ్బా సిటికల పందిరి అంటే ఎట్లుంటుందిరో అనుకొని ఈయన్ని ఓకే చేసి ఎక్కించిండు. సిటికల పందిరి అంటే ఇట్లా చూపించిండు. అట్లుంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
అంటే పథకం చెబుతున్నారే కానీ మీ దాకా అందట్లా.
లేదు, అందట్లో అందరికి అందుతున్నా. అది
బియ్యం కార్డు ఉందండి వెంకటేశ్వర గారు?
ఉందండి,
ఈ మంగళగిరి బాగా అభివృద్ధి చెందింది అని చెప్తున్నారు.
అభివృద్ధి బ్రహ్మాండంగా చెందిందండి.
బాగా
<laughs>
ఇక్కడ చేనేత కార్మికులు వంశం నుంచి వచ్చిన ఒక ఆమె పోటీ చేస్తున్నారు, మురుగుడు లావణ్య అని.
లావణ్య గారు
ఆమె వల్ల మీకేమన్నా లబ్ధి చేకూరిందండి? ఇదివరకు వాళ్ళ మామయ్య గారు మంగళగిరి మంత్రి కూడా చేశారు.
అవును, మాకేమి లేదండి.
మీకేమైనా సహాయం అందిందండి? ఏమి అందలా. ఏదైనా సరే సహాయం అందట్లా మీకు సరిగ్గా. ఏమ్మా మీకేమైనా సహాయం అందిందమ్మా?
మాకేం అందలేదండి. ఒకసారి లోన్లు పెడతామని ఐదుగురికి ఐదుగురికి గ్రూప్ పెట్టారండి. కుక్కని తిప్పినట్టు తిప్పారు కానీ మాకు లోన్ కూడా ఇవ్వాలి ఆయన.
లోన్ కూడా ఇవ్వాల.
ఆహా, మాకేం అసలు ఆయన వల్ల మాకు రూపాయి కూడా చెందలేదండి.
హనుమంతరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా మీకేం ఇవ్వలేదు,
ఇప్పుడు రాలేదు.
ఒక్క రూపాయి కూడా రాలా.
ఆ చెరువు ఏంది,
ఒక్క రూపాయి కాదు. ఆయన పరిపాలన ఉన్నన్నాళ్ళు, ఆయన పదవి ఉన్నన్నాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
అది కూడా
మంత్రిగా చేశారా కానీ ఇక్కడ ఏం చేయలే.
మాకేం ఎవరూ చేయలేదు.
చేనేత కార్మికులు పని అవ్వాల.
ఎవరు అవలా.
సర్లేమ్మా.